యేసుక్రీస్తు ప్రభువారి శ్రమ. శ్రమ అనగానే చాలామంది చాలా చులకనగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారుగా. అసలు శ్రమ పడ్డం అంటే ఏంటి? యేసుక్రీస్తు పొందినటువంటి శ్రమలేంటి? అవి ఏ విధంగా ప్రభావం చూపించాయి ఆనాడున్న సమాజం మీద? ఎందుకు అపోస్తలులు ప్రాణాలకు తెగించి పోరాటం చేశారు? వాళ్ళు ఎందుకు ప్రాణాలని తృణప్రాయంగా ఎంచుకున్నారు? అసలు లెక్క చేయలేదు, దేవుని కోసం ప్రాణం ఇవ్వడానికి ముందుకెళ్లారు. అంత ధైర్యంగా వాళ్ళు ఎలా సువార్త పరిచర్యలో వాడబడ్డారు? సత్యాన్ని వ్యాపింపజేయడానికి ఎందుకు అలా కష్టపడ్డారు? ఇవన్నీ మనకు అర్థం కావాలి అంటే ముందుగా కొన్ని విషయాల మీద మనకు అవగాహన రావాలి. చూడండి, మీకు సినిమాల్లో చూపించినట్టు ఏదో ఒక సిలువేశారు, అలా ఓ చెక్క ఉంది, ఆ చెక్క మీద యేసు ప్రభుని ఈ పక్కన ఈ పక్కన పెట్టేశారు, కాలుకు మేకు కొట్టారు, రెండు చేతులకు రెండు మేకులు కొట్టేశారు, ఆయన వేలాడారు, అయిపోయింది. దేవా నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తుందని అనేశారు. ఆయన దేవుడు కదా, ఆయనకి నొప్పే ఉంటుంది, ఏముండదు అంటే డ్రామా అనుకుంటున్నారా? ఏమంటే డ్రామా చేసి శక్తి చేత బాధను తప్పించేసుకుంటే దేవుడు అనబడ్డండి, దేవుడు అనబడ్డు. అసలు యేసుక్రీస్తు దేవునిగా కూడా రాలేదు భూమి మీదకి, దేవుని కుమారుడిగా సంపూర్ణ మానవుడిగానే కనబడుతున్నాడు. ఆయన ఒక సంపూర్ణ మానవాకారంలో శరీరధారిగా దేవునికి నరులకు మధ్యవర్తిగా క్రీస్తు యేసును నరుడు అన్నాడు. సంపూర్ణ మానవునిగా ఆయన భూమి మీద కనబడుతున్నాడు తప్ప మనలాంటి రక్తమాంసాలలో బాధ కలిగిన, బాధ తెలిసిన, బలహీనతలు ఎరిగిన రక్తమాంసాలలో యేసుక్రీస్తు ప్రభువారు కనబడుతున్నారు తప్ప ఆయన ఏదో మహిమదేహంతో వచ్చేసి బాధ తెలియని ఏదో తిమ్మిరి ఇంజక్షన్ ఇచ్చుకునో మత్తు ఇంజక్షన్ ఇచ్చుకుంటే బాధ తెలియదు అన్నట్టు అలాంటి శక్తితో తన శరీరాన్ని ఏదో మాయ చేసేసి ఆ శక్తి చేత కాపాడబడి సిలువనెక్కి వెళ్ళిపోయినటువంటి వారు కాదు ఆయన. అది సంపూర్ణ మానవ అవతారంలో సంపూర్ణ మానవుడుగా తనను తాను కనపరుచుకొని ఆయన దైవత్వాన్ని పక్కన పెట్టి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ తనను తానే రిక్తునిగా చేసుకున్నాడని గ్రంథం సాక్ష్యమిస్తోంది. ఎలా చేసుకున్నాడట? తనను తానే రిక్తునిగా చేసుకున్నాడు. అలా చేసుకొని తన సంపూర్ణ త్యాగాన్ని మానవాళి ఎడల కనపరిచాడు. దేహం ఉంది అంటే నొప్పి ఉంటుంది, దేహం ఉంది అంటే ఆకలి ఉంటుంది, దేహం ఉంది అంటే అన్ని బలహీనతలు ఈ దేహం మనకి కలిగిస్తుంది. అలాంటి దేహంలో యేసుక్రీస్తు ప్రభువారు మనవలే ఉన్నారు. ఆయన మనవలే శోధింపబడ్డారు. ఆయన అన్ని విషయములలో మనవలే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను అని హెబ్రీ గ్రంథకర్త చెబుతున్నాడు. ఒక దేహాన్ని ధరించుకున్నాడు, మనలాంటి దేహమే. ఈ దేహంతో పాపము చెయ్యకుండా బ్రతికి చూపించాడు. పాపం తన శరీరం మీద ఏలుబడి చెయ్యలేని స్థితిలో ఆయన నిలబడ్డాడు. నిలబడి అప్పుడు ఆ శరీరాన్ని తీసుకెళ్లి బలికి అప్పగించాడు. అందుకే నేను ముందే చెప్పాను, శిక్షణా కాలం పూర్తయ్యాక పోస్టింగ్ పడ్డట్టుగా ఆయన చేయవలసిన శిక్షణంతా పూర్తి చేసి ఆ తర్వాత బలియాగానికి ఆ దేహాన్ని సమర్పించాడు. కొన్ని కొన్ని సిద్ధాంతాలలో కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి.
బలికి సిద్ధపరిచినటువంటి పశువుని ముందు కొన్నాళ్ళు పుష్టిగా మేపుతారు. అలాగే దానికి ఏ వైకల్యం లేకుండా చూసుకుంటారు, ఏ రోగం లేకుండా చూసుకుంటారు. అలాంటి శ్రేష్టమైన ఒక పశువును, గొర్రెను తీసుకెళ్ళి ఏం చేస్తారు? బలిస్తారు. దానికి సాదృశ్యంగా శ్రేష్టమైన బలి జరగాలి అని అనుకున్నప్పుడు పాపము, అపవిత్రత, దుష్టత్వము, దుర్మార్గత అను ఏ విధమైన పులిసిన పిండి లేకుండా స్వచ్ఛమైన పస్కా పశువు వధింపబడాలి, అలాంటి వధ జరగాలి అని కోరుకున్నటువంటి ప్రభువు సర్వమానవాళి పాప పరిహారార్థమై తన పవిత్ర రుధిరాన్ని ధారపోశాడు, తన పవిత్ర రక్తాన్ని చిందించాడు. అది లేఖనానుసారంగా జరిగింది. దానికి ముందే ఎన్నో లేఖనాలు వ్రాయబడ్డాయి. ఇలా జరగబోతోంది, ఇలా జరగబోతుంది, ఇలా జరగబోతుందని ఆయన రావడానికి ముందు కొన్ని వందల సంవత్సరాల ముందు లేఖనాలు వ్రాయబడ్డాయి. వ్రాయబడిన లేఖనాల ప్రకారంగానే యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం, ఆయన మరణించడం, సమాధి చేయబడడం, పునరుద్ధానుడవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ పునరుద్ధానుడవ్వడానికి ముందు ఈ సిలువ ఘట్టం జరుగుతున్నప్పుడు మొట్టమొదట ఆయన ప్రార్థనలో ఉన్నాడు. లూకా సువార్త 22వ అధ్యాయం చూడండి, 39 నుండి చదువుదామండి. తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థన చేయండి అని చెప్పాడట. మీరు శోధనలో ప్రవేశించకుండా ప్రొటెక్షన్ ఇచ్చేది ఏంటట? ప్రార్థన. మీరు ప్రార్థన చేస్తూ ఉంటే అదొక ప్రొటెక్టివ్ లేయర్ లాగా మీ చుట్టూతా ఉంటుంది. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మీరు ప్రార్థన చేయండి అని చెప్పి నెక్స్ట్ వారి యొద్ద నుండి రాతివేత దూరం వెళ్ళంటే ఒక మనిషి రాయి విసిరగలిగినంత దూరం, అంత దూరం వాళ్ళను అక్కడ ఉంచేసి ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళి మోకాళ్ళు ఊనారట. ఎప్పుడు జరుగుతుంది ఇదంతా? సిలువ వేయబడటానికి ముందు రాత్రి. అర్థమైందా? సిలువ వేయబడటానికి ముందు రాత్రి జరుగుతోంది. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించు, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించారు. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరిచెను. ఆయన వేదన పడి, బాగా అర్థం చేసుకోండి, బాగా అర్థం చేసుకోండి. యేసు ప్రభు వారు ఏం పడుతున్నారు? వేదన పడుతున్నారు. అసలు ఆయన వేదన పడటానికి పాపం ఏమైనా చేశారా అంటే చేయలా. ఏ పాపము లేని పరిశుద్ధుడు ఏమవుతున్నాడంటే వేదన పడుతున్నాడు. ఆయన వేదన పడి నెక్స్ట్ మరింత ఆతురముగా ప్రార్థన చెయ్యగా, ఇది చూడండి చాలా అసాధారణమైన సంఘటన. సాధారణంగా జరిగే సంఘటన ఇక్కడ వ్రాయబడలా. వైద్య పరిభాషలో కూడా ఇది ఒక సాధారణమైన సంఘటనని చెప్పరు. చాలా అసాధారణమైన సంఘటన గురించి మనం ఇక్కడ చదువుకోబోతున్నాం. ఆ అసాధారణమైన సంఘటన ఏంటో చూడండి. మరి ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను అన్నాడు. దీని ఏమంటారు తెలుసా వైద్య పరిభాషలో? హెమటైడ్రోసిస్ అంటారు. అంటే ఇది ఒక అసాధారణమైన ప్రక్రియ. అంటే చూడండి, యేసు ప్రభు వారు, మీరు స్క్రీన్ మీద ఒక ఇమేజ్ చూడొచ్చు. యేసు ప్రభు వారు ప్రార్థిస్తూ ఉండగా పైనుంచి చెమట కారినట్టుగా రక్తం కారుతూ ఉంటుంది. కొడితే వచ్చింది కాదు అది. ఎందుకు వస్తాయో తెలుసా? ఇది బాగా ఒత్తిడికి ఒక మనిషి గురైనప్పుడు, అది అసాధారణమైన ఒత్తిడైనప్పుడు స్వేద గ్రంథుల క్రింద రక్తనాళాలు ఉంటాయి. ఈ స్వేద గ్రంథుల క్రింద ఉండే రక్తనాళాలు పగిలిపోతాయి. ఎప్పుడైతే ఈ స్వేద గ్రంథుల క్రింద ఉండే రక్తనాళాలు పగిలిపోయాయో ఆ స్వేద గ్రంథులలో నుండి చెమటతో పాటుగా మిక్స్ అయిపోయి రక్తం బయటకు వచ్చేస్తుంది. మీరు బాగా అర్థం చేసుకోవాలి. అంటే బలికి వెళ్ళటానికి ముందు యేసుక్రీస్తు ప్రభువారి శరీరంలో జరుగుతున్నటువంటి ఈ మార్పు, మామూలుగా ఇది మన శరీరంలో జరగాలనుకోండి, విపరీతమైన ఒత్తిడి ఉండాలి, విపరీతమైన స్ట్రెస్ ఉండాలి. ఎడ్రినలిన్, కార్టిసాల్ అనే రసాయనాలు మన శరీరంలో విడుదలయ్యి అవి మన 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 శరీరాన్ని అసమతుల్యం చేసేసి మన శరీరంలో నుంచి ఆ భయంకరమైన రసాయనాల వల్ల ఈ స్వేద గ్రంథులో నుండి రక్తం చిమ్మేయాలి బయటికి. అప్పుడప్పుడు చూడండి, కొంతమందికి బీపీ ఎక్కువైపోయింది అనుకుంటే ముక్కులోంచి రక్తం వచ్చేస్తుంది. ఇక్కడ స్వేద గ్రంథుల్లో నుండి వస్తుంది. అలాంటి ఒక ప్రమాదకరమైన పరిస్థితి, అసాధారణమైన పరిస్థితి. ఈ అసాధారణమైన పరిస్థితి శ్రమకు ప్రారంభం, రక్త ప్రోక్షణకు ప్రారంభం. అంటే ఒక సమూహం యొక్క పాపాన్ని భరించటానికి, ఒక వ్యక్తి పాపాన్ని కాదు, ఒక సమూహం యొక్క పాపాన్ని భరించటానికి, ప్రజలందరి పాపాన్ని భరించడానికి గ్రంథంలో ఏం రాయబడిందంటే, లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని వ్రాయబడింది క్రీస్తును గూర్చి. లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. ఒక సమూహం యొక్క పాపాన్ని భరించటానికి పరలోకం నుండి ఈ లోకానికి వచ్చినటువంటి ప్రభువు చేస్తున్నటువంటి గొప్పదైన బలియాగంలో మొట్టమొదటి శ్రమకు ప్రారంభం, ఆయన రక్త ప్రోక్షణకు మొట్టమొదటి ప్రారంభం ఈ హెమటోహైడ్రోసిస్ అనేటువంటి అసాధారణమైన ప్రక్రియ. మీరు కావాలంటే ఎక్కడైనా చూడండి, నూటికి కోటికి కూడా ఎక్కడ మనకి ఇది కనబడదు. చాలా రేర్, చాలా రేర్గా. అది కూడా ఇంతలా శరీరంలోని స్వేద గ్రంథుల నిండా రక్తపు ఛాయలు కనబడేంతటి ఒత్తిడి ఎక్కడ కనబడదు చూడండి. అందుకంటాడు, ప్రపంచ ప్రజల భారము ఆయన మీద మోపబడెను. ఏం మోపబడిందట? మీ పాపములన్నీ ఆయన మీద మోపబడెను. అందుకంటాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తాను. అంతటి భారాన్ని, అందుకే లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. అప్పటి వరకు ఒక గొర్రె మీద మోపబడినటువంటి చేతులు ఈరోజు అందరి భారం ఆయన మీద మోపబడితే మీరు అనుకోవచ్చు, ఏంటండి అసలు నాకు అర్థం కావట్లేదు, ఇక్కడ చెమటలో నుంచి రక్తం గారిపోయేంత ఒత్తిడైన ఎందుకు తీసుకోవాలి అని మీరు ఒకవేళ అనుకుంటే, ఫిజికల్గా నేను మీకు చెప్తున్నాను, దేవుడు ఆయన చెయ్యి వదిలేశాడు.
ఆయన తీసుకోవడానికి సిద్ధపడ్డాడు. ఇప్పుడు నీ నా ప్రపంచ ప్రజల భారాన్ని ఆయన మొయ్యడం అనగానే లిటరల్గా మనం తీసుకుంటే ఆ శిక్ష ఆయన భరించాల్సిందే, అంతే, తప్పదు. అది భరించాలి, శిక్ష భరించాలి, లిటరల్గా భరించాలి, ఫిజికల్గా భరించాలి. భరించి దాన్ని బేర్ చేయగలిగితేనే ఆ ప్రవచనాలు నెరవేరినట్టు. ఇది దేవుని సంకల్పం, దేవుని విధిలో భాగం అది. అలాంటి ఒక అద్భుతమైన ప్రక్షాళన జరిగించాలి. పాప ప్రక్షాళన జరిగించడానికి యేసుక్రీస్తు అందరి భారం తీసుకున్నాడు. ఉదాహరణకి ఒకరు అప్పు తొలగించాలంటే కష్టం, 100 మంది అప్పు తీయాలంటే చాలా కష్టం, 1000 మంది అప్పులు నువ్వే తీర్చాలంటే ఇంకా కష్టం, ఊరందరు అప్పులు తీర్చాలంటే మహా కష్టం, మండలం అందరు అప్పులు తీర్చాలంటే ఇంకా కష్టం, రాష్ట్రం అంతా అప్పులు నువ్వే తీర్చాలంటే చచ్చిపోవాలి, దేశం అప్పులంతా తీర్చాలంటే ఏం చేసేది లేదు, పుట్టినవాడు అప్పులు పుట్టబోయేవాడు అప్పులు కూడా తీర్చడానికి నేనే సిద్ధం అంటే అది ఇంకా కష్టం కదా. యేసు ప్రభు త్యాగాన్ని, ఆయన శ్రమను అర్థం చేసుకోవడానికి చాలా మనసు పెట్టాలండి, చాలా మనసు పెట్టాలి, కొంచెం ఉండాలి. అంటే గతకాలపు అనుభవాలు, చరిత్ర గ్రంథాలలో ఉన్నటువంటి విషయాలు, పాత నిబంధన ప్రవచనాల మీద ఒక అవగాహన, ఆనాటి నుండి ఈనాటి వరకు బలులు జరుగుతూ ఆ ఆత్మల లోకంలో ఎలాంటి స్థితిగతులు ఉన్నాయో ఇవన్నీ అవగతమైతే తప్ప యేసుక్రీస్తు ప్రభు వారి శ్రమ ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోలేం. చాలా చులకనగా కనపడద్ది లేకపోతే చాలామందికి. ఆయన శ్రమ అర్థం కావాలంటే అది చులకన కాదు, చాలా శక్తివంతమైన శ్రమ అది. అర్థమైందా? చాలా శక్తివంతమైన శ్రమ. అందుకే ఆయన శరీరంలో నుండి రక్తపు బిందువులు ధారవలే ప్రవహిస్తున్నాయట. ఆయన శరీరంలో నుండి రక్త బిందువులు ఎలా వస్తున్నాయి? ధారవలే ప్రవహిస్తున్నాయి, చెమట వలె ప్రవహిస్తున్నాయని వ్రాయబడింది అక్కడ. చెమట వలె ప్రవహిస్తున్నాయి. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. దీన్నే వైద్య పరిభాషలో ఏమన్నారని చెప్పాను? Hematohidrosis. Right, this is the point number 1. అంటే ఆయన శ్రమలకు ఆ దినమున ప్రారంభ ఘట్టం. యేసుక్రీస్తు ప్రభువారు రక్త ప్రోక్షణ జరిగించడానికి అది ప్రారంభ ఘట్టం, ప్రారంభ ఘట్టం.